ఒక రోజులో లండన్ నగరం చూద్దాము అనే సిరీస్లో ఇప్పుడు మనము బిగ్ బెన్ మరియు వెస్ట్మినిస్టర్ అబ్బే చూద్దామండి. బిగ్ బెన్ అనే పేరు ఎలిజబెత్ టవర్లో ఉండే 13.5 టన్నుల ఒక పెద్ద గంట వల్ల వచ్చింది. ఈ గంటకు మరియు ఆ క్లాక్ టవర్కు రెండింటిని బిగ్ బెన్ అని పిలుస్తారు. ఇక్కడే హౌసెస్ ఆఫ్ పార్లమెంటు మరియు ప్యాలెస్ ఆఫ్ వెస్ట్మినిస్టర్ అని కూడా పేర్లు. హౌస్ ఆఫ్ పార్లమెంట్ అంటే ఇక్కడ House of Commons, House of Lords రెండు ఉంటాయి. దీన్ని 1859లో కట్టారు. బిగ్ బెన్ చూడడానికి వెస్ట్మినిస్టర్ బ్రిడ్జ్ చాలా అనువైన ప్రదేశము. వెస్ట్మినిస్టర్ బ్రిడ్జ్ నుండి బిగ్ బెన్ ఒక 100 అడుగుల దూరంలో ఉంటుంది. బిగ్ బెన్ లండన్ ఐకి చాలా దగ్గరలో ఉంటుంది. బిగ్ బెన్కు మరోవైపు వెస్ట్మినిస్టర్ అబ్బే అనే చర్చి ఉంటుంది. ఈ చర్చిలోనే బ్రిటిషు రాజవంశ వాళ్ళ కిరీటధారణలు, వివాహాలు, అంత్యక్రియలు ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తారు. వెస్ట్మినిస్టర్ అబ్బే మొట్టమొదటి నిర్మాణము క్రీస్తుపూర్వం 960వ సంవత్సరంలో ప్రారంభమైంది. తరువాత గోతిక్ శైలిలో 1245వ సంవత్సరంలో పునర్నిర్మించారు. వెస్ట్మినిస్టర్ అబ్బే ఎదురుగా మన మహాత్మా గాంధీ విగ్రహం కూడా ఉంది. మనం ఇక్కడ నుంచి సెయింట్ జేమ్స్కి వెళ్తాము. మళ్ళీ కలుద్దాం సెయింట్ జేమ్స్ పార్క్ దగ్గర.